సీపీఎం జిల్లా సెక్రటేరియట్ సభ్యులు, పట్టణ నివాస ప్రాంతాల సమన్వయ కమిటీ కన్వీనర్ మాదాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ ప్రథమ వార్షికోత్సవ కానుకగా పట్టణ ప్రజలపై అదనపు భారాలు మోపుతోందని అన్నారు. విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించి ప్రీపెయిడ్ మరియు పీక్ అవర్స్లో అదనపు ఛార్జీల పేరుతో భారాలు వేస్తోందని, అంతేకాకుండా ఇంటి పన్నులు కూడా 20% పెంచేందుకు ఇల్లిల్లు తిరిగి అన్ అసెస్డ్, అండర్ అసెస్డ్ పేరుతో సర్వే చేస్తున్నారని అన్నారు. ఈ విధానాన్ని మానుకోవాలని, ఇంటి పన్నుల విధింపు గతంలో ఉన్నట్లు రెంటల్ పద్ధతిలోనే కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ విధంగా భారాలు మోపడాన్ని వ్యతిరేకిస్తూ సంతకాల సేకరణ చేసి నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ప్రజలంతా ఐక్యంగా ఉద్యమం సాగించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా స్మార్ట్ మీటర్లు వద్దు, కరెంట్ ఛార్జీలు తగ్గించాలంటూ డిమాండ్ చేసే స్టిక్కర్లను ఆవిష్కరించారు.
మిత్రులారా, ఈ నెల 12వ తారీఖు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తిగా వస్తుంది. ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకించి పట్టణ ప్రజానీకానికి ఇంటి పన్నుల యొక్క మోత, ఆ భారాలు ఎక్కువగా వేసే విధంగా చేయటం, ప్రత్యేకించి అసెస్మెంట్ చేయని ఇల్లు అనే పేరుతోటి, అండర్ అసెస్మెంట్ పేరుతోటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మున్సిపాలిటీలలో, కార్పొరేషన్లలో అన్ని ఇళ్ళకి, అన్ని భవనాలకి కొలతలు కొలిచి ఇంటి పన్నులు పెంచే ప్రయత్నాన్ని ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చేపట్టింది. కనీసం 20% పెంచే విధంగా ఈ ఆర్థిక సంవత్సరంలో ఉన్న పన్ను పైన భారం ప్రజలపైన పడుతుంది. అంతేకాకుండా స్మార్ట్ మీటర్లు, విద్యుత్ స్మార్ట్ మీటర్లు పేరుతోటి ఇప్పటికే ఉన్న మీటర్లు బాగా పనిచేస్తూ ఉన్నా కానీ అదానీ మీటర్లని ప్రతి ఒక్క ఇంటికి కూడా బిగించేందుకు ఇప్పటికే అనేక ప్రాంతాల్లో ఇళ్ళకి బిగించడం జరుగుతుంది. మొట్టమొదటిగా కార్యాలయాలకి, అట్లాగే వ్యాపార సంస్థలకి బిగించడం జరిగింది. ప్రత్యేకించి మన జిల్లాలోనే జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా స్మార్ట్ మీటర్లు బిగించే దానికోసంగా 13 లక్షల విద్యుత్ స్మార్ట్ మీటర్లని తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా అదాని మీటర్లు. ఈ మీటర్ని బిగించే క్రమంలో మొదట ఉన్న మీటర్ని మార్చి కొత్త మీటర్లుగా వీటిని బిగిస్తున్నారు. అయితే నెల తిరిగిన తర్వాత ఈ యొక్క మీటర్లకు సంబంధించిన కాస్ట్ కూడా విద్యుత్ బిల్లుల్లో జమ అవుతూ ఉంటాయి. ఆ పద్ధతిలో విద్యుత్ బిల్లులు మరింత భారాలు మోసే విధంగా ఈ యొక్క స్మార్ట్ మీటర్ని ప్రభుత్వం బిగిస్తూ ఉంది. ప్రత్యేకించి పట్టణ ప్రాంతాల్లో ఇప్పటికే ఎక్కువగా బిగించడం జరిగింది. ఈ యొక్క స్మార్ట్ మీటర్ల ఫలితం ప్రీపెయిడ్ మీటర్లుగా పెట్టి.